అంటే మంచి జరగాలన్నా, ఏదైనా చెడు జరగాలన్నా ఖచ్చితంగా గృహములో ఉన్నటువంటి గృహిణి ద్వారానే అది సాధ్యము.
మైక్ మైక్. కరెంట్ చేంజ్.
ఈరోజు యావత్ భారతదేశంలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా ఎవరి మీద ఉంది అంటే అది గృహిణుల మీదనే ఉంది. మీ వెంట ఖచ్చితంగా మాలాంటి వారందరూ కూడా మీరు ముందుంటే, మీరు ఒకరుంటే మాలాంటి వారు 10 మంది నడిచేటువంటి ఆ యొక్క అవకాశం దైవం ప్రసాదిస్తుంది. ముందుగా మీ యొక్క విలువైనటువంటి కాలాన్ని, ఆ యొక్క కాలాన్ని ఈ యొక్క దేశ సంరక్షణకు ఇవ్వవలసినటువంటి తరుణం అయితే ఆసన్నమైంది. ఖచ్చితంగా మీరందరూ జనవరి 5వ తారీఖున విజయవాడ వస్తున్నారని నేను ఆశిస్తున్నాను. వస్తామనే వాళ్ళు చేతులు ఎత్తచ్చు.
విజయవాడ వస్తామని
చాలా తక్కువ మంది ఎత్తుతున్నారమ్మా.
వినపట్లేదు సార్ మైక్ దగ్గర.
గుంటూరు ప్రాంతంలో ఉండే వాళ్ళైనా, గుంటూరు ప్రాంతంలో ఇక్కడ చాలా మంది ఉన్నారు. నా కోసం కాదు, మీకోసం. ఎందుకంటున్నానంటే ఈరోజు మీరు బొట్టు పెట్టి పూజ చేసి చక్కగా చీర ధరించి మీ సంప్రదాయంతో మీరు వస్తున్నారంటే పెద్దలు మీకు నేర్పించినటువంటి సంప్రదాయం. రేపు అదే సంప్రదాయంతో మీ పిల్లలు కుటుంబంలో జీవనం గడపాలి అంటే ఖచ్చితంగా ఆ సంస్కృతిని ఆచరించే కుటుంబాలు ఉండాలి. ఆ కుటుంబాలు నిలవాలి అంటే నిలిపేదానికి ఈరోజు మీరు నాంది పలుకుతున్నారు. కాబట్టి ఇది మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల భావితరం కోసం ఈ యొక్క కార్యక్రమాలలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా.